Welcome to T V two News. పచ్చదనం ప్రాణహితం కార్యక్రమం కింద మొక్కలు నాటే కార్యక్రమాన్ని తొలి అడుగుగా బుర్రిపాలెం గ్రామం నుంచి ప్రారంభించారు గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ Pemmasani చంద్రశేఖర్. రోడ్లకు ఇరువైపులా అందమైన చెట్లు ఉండేలా మొక్కలు నాటుతున్నామని అన్నారు. గుంటూరు పార్లమెంట్ వ్యాప్తంగా చెట్లు నాటే కార్యక్రమంలో భాగంగా బుర్రిపాలెం నుంచి తొలి అడుగు వేస్తున్నామని అన్నారు. తొలి దశలో భాగంగా మూడు వందల చెట్లను నాటుతున్నామని అన్నారు. రాబోయే రోజుల్లో మన పార్లమెంట్ పరిధిలో కొన్ని వేల చెట్లు నాటబోతున్నామని అన్నారు. సీసీఎల్ ప్రాజెక్ట్స్ తరపున రాజేంద్ర ప్రసాద్ ఈ కార్యక్రమానికి సహకరిస్తూ ఏడాదికి యాభై లక్షల రూపాయల చొప్పున ఐదేళ్లలో రెండున్నర కోట్లు అందించేందుకు హామీ ఇచ్చారని అన్నారు. ఒక్క మొక్కకి ఎనిమిది నుంచి పన్నెండు అడుగుల ఎత్తులో ఉన్న మొక్కలను నాటుతూ ట్రీ గార్డులతో సహా సీసీఎల్ నిర్వాహకులు అందిస్తున్నారని అన్నారు. ఒక్కో గ్రామానికి అవసరాన్ని బట్టి మూడు వందల నుంచి నాలుగు వందల వరకు మొక్కలు అందిస్తుండగా ఒక్కో మొక్క కోసం మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు, ట్రీ గార్డు కోసం ఆరు వందల రూపాయలను కలిపి ఇస్తున్నామని అన్నారు. ఎన్ఆర్ఈజీఎస్ లో భాగంగా మొక్కల నిర్వహణకు బాధ్యత తీసుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు.